మీ ఇంట్లో లంకె బిందెలు ఉన్నాయి అనడానికి సంకేతాలు ఇవే. లంక బిందెలు అనేది నిజంగా ఉన్నాయా? అలాగే ఈ లంకె బిందెలకి నాగబంధం వేస్తారా? ఒకవేళ వేసినట్లయితే మొదట వీటిని ఎవరు వేశారు? ఈ పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలం బ్యాంకులో ఏమీ లేవు. అలాగే పూర్వకాలంలో ప్రతి ఒక్కరి దగ్గర మోరీలు అనేవి ఉండేవి. మోరీలు అంటే బంగారంతో చేసిన నాణ్యాలు, అలాగే వెండి రూపాయలు ఉన్నాయి. అలాగే పూర్వంలో బందిపోట్లు ఎక్కువగా ఉండేవారు. బందిపోట్లు దోపిడీకి పాల్పడేవారు. దీనితో పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. వెండి బంగారు నాణ్యాలు, కాసులు, ఆభరణాలు అన్నీ రెండు ఇత్తడి బిందెలో వేసి వాటిపైన గుడ్డను కట్టారు. ఎవరికీ తెలియకుండా పెరట్లో లేదా ఇంట్లో గొయ్యి తవ్వి అందులో పెట్టేవారు. అలాగే పూర్వకాలంలో హాస్పిటల్స్ కూడా ఉండేవి కావు. అలాంటి సమయంలో పక్షవాతం వచ్చి నోరు, కాళ్లు, చేతులు పడిపోయి చనిపోయేవారు. దానితో లంక బిందెలు ఎక్కడున్నాయో ఎవరికీ తెలిసేది కాదు. కొంతకాలం తర్వాత మీరు స్థలాన్ని వేరొకరు విక్రయించేవారు. వారు తవ్వకాలు జరిపినప్పుడు ఈ లంకె బిందెలు బయటపడ్డాయి. ఇక నాగబంధం విషయానికి వస్తే స్వతంత్రం రాకముందు రాజ్యాలను పరిపాలించే రాజులకు అత్యధికమైన సంపద ఉండేది. బ్రిటిష్ వారు వచ్చి ఆ సంపదను దోచుకు వెళ్లేవారు. అయితే ఈ విషయాలను గ్రహించిన రాజులు దేవాలయాలలో సంపాదన భద్రపరిచి దానికి నాగబంధం వేశారు. అలాగే చరిత్రలో శ్రీకృష్ణదేవరాయలు దాచిన నిధి ఇంకా బయటికి రాలేదు. దాని గురించి బ్రిటిష్ వారు చాలా పాటుపడ్డారు. కానీ అది దొరకలేదు. అలాగే నిధి కోసం చాలామంది వెతికినా దొరకలేదు. అయితే అటువంటి నిధి నేటి కాలంలో కూడా ఉంది. ఉదాహరణగా చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో శ్రీశైలంలో అపారమైన నిధులు ఉన్నాయి. అధికారులు అక్కడ తవ్వుతున్న సమయంలో ఒక మహాసర్పం వచ్చింది. అంటే శ్రీశైలంలో నిధుల దగ్గర నాగబంధం వేయబడింది. దానిని ఎవరూ తీయడం కుదరదు. కేవలం అర్హత కలిగిన వాడు ఎవరైతే వస్తారో వారిని చూసి సర్పం వెళ్లిపోతుంది. సర్పబంధం చేసిన పాముకి వేల సంవత్సరాల ఆయుష్షు ఉంటుంది. ఏదైనా సంపదని దాచిపెట్టినప్పుడు దానిని వేరే వారు తీసుకోకుండా నాగబంధం వేస్తారు. ఒకవేళ వేరొకరు ఆ సంపదను దోచుకోవాలి. ఆ లంకె బిందెలు ఉన్న చోట తవ్వితే నాగపాము బయటికి వస్తుంది. ఇది పురాణాలలోనే కాకుండా నేటి కాలంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి. కాబట్టి నాగబంధానికి చాలా విశేషం ఉంది. అలాగే ఎక్కడో ఒక చోట లంకే బిందెలు దొరుకుతాయి. నాగబంధం ఉండేది అనడం నూటికి నూరు శాతం నిజం. లంక బిందెలు అనేవి పూర్వీకులు దాచి ఉంచిన సంపద.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.